దసరా ఉత్సవాల్లో ఇంకా రాజరాజేశ్వరి దగ్గరికి వచ్చేసాం. విజయదశమి రోజు, విజయదశమి శరన్నవరాత్రుల విజయదశమి రోజు ఈసారి పదకొండు రోజులు వచ్చినాయి కదా. ఈ రాజరాజేశ్వరి దేవి అన్నమాట ఈరోజు రెండో తారీఖు గురువారం ఆశ్వయుజ శుద్ధ విజయదశమి. ఇంకా అమ్మవారి విశిష్టత రాజరాజేశ్వరి గురించి చెప్పుకుందాం. ఈ రాజ శ్రీ రాజరాజేశ్వరి తల్లి శరన్నవరాత్రి మహోత్సవాల్లో అమ్మవారి అలంకారాల్లో చివరి రూపమట శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఎక్కడైనా సరే ఇక్కడ సకల భువన బ్రహ్మాండాలకు రాజరాజేశ్వరి దేవి ఆరాధ్య దేవత అన్నమాట. మహాత్రిపుర సుందరిగా ఈ దేవత త్రిపురాత్రయంలో పూజలు అందుకుంటుంది. ఈ దేవిని అపరాజితాదేవిగా కూడా భక్తులు పూజించే ఆచారం కూడా ఉందన్నమాట. ఈ రాజరాజేశ్వరి సుప్రకాశ జ్యోతి స్వరూపిణి, ఈమె యోగమూర్తి మాట. మాయామోహిత మానవ మనోచైతన్యాన్ని రాజరాజేశ్వరి దేవి ఉద్దీపితం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈమె అధిష్టాన దేవత. ఈ శ్లోకం చెప్ శ్రీ విద్యలో కంపల్సరీ చెప్పుకుంటారు ఇది. ఐం కయైర్ హ్రీం క్లీం అశక హ్రీం సౌహ సకల హ్రీం అనే మంత్రం జపించాలన్నమాట. ఈ లలిత సహస్రనామం చేసుకుంటారు, కుంకుమార్చనలు అన్నీ చేసుకుంటారు అన్నమాట. ఈరోజు సువాసన పూజలు అన్నీ చేసుకుంటారు, శ్రీ శ్రీచక్రాజ పూజ చేసుకుంటారు, చండీ యోగాలు అన్నీ చేసుకుంటారు అన్నమాట. ఈ శరవణ శరవరాత్రి మహోత్సవాల్లో కనకదుర్గాదేవి అమ్మవారు ఎంత అందంగా ఉంటుందో చిరునవ్వుతో శ్రీ రాజరాజేశ్వరి దేవి భక్తులకి దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తుందన్నమాట. అంటే చెరుకుగడలు పెట్టుకు చెరుకుగడని వామహస్తంలో ధరించి దక్షిణాక్షంతో హస్తంతో అభయాన్ని ప్రసాదం చేసే రూపంతో శ్రీ షోడశాక్షరి మంత్ర స్వరూపిణిగా శ్రీ శ్రీ చక్రరాజ అధిష్టాన దేవతగా శ్రీ రాజరాజేశ్వరి దేవిని దర్శించి అర్చించడం వలన మనకు సర్వ శుభములు కలుగుతాయన్నమాట. ఈ దసరా ఉత్సవాల సంపూర్ణ పుణ్యాన్ని అందరికీ అందింపచేసే అపరాజిత దేవిగా, చల్లని తల్లిగా దుర్గమ్మ శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంతో దర్శనమిస్తుందన్నమాట. ఈరోజు అమ్మని సేవించి జీవితాన్ని ధన్యం చేసుకుని సకల శుభాలు విజయాలు శ్రీ అమ్మవారి దివ్య దర్శనం ద్వారా మనకు లభిస్తాయన్నమాట. ఈ నవరాత్రి ఉత్సవాల అలంకారాల్లో చివరి రూపం రాజరాజేశ్వరి దేవి అనుకున్నాం కదా. ఈమె సమస్త విశ్వానికి ఆమె మహారాజ్ఞి. ఇక లోకపాలకులైన అష్టదిక్పాలకులను పాలించేవారు త్రిమూర్తులు. ఆ త్రిమూర్తులను పాలించే దేవతను రాజరాజేశ్వరిగా పిలుస్తారన్నమాట. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారు రోజుకు అవతారంలో రాక్షసులను సంహరించి లోకానికి శాంతి సౌభాగ్యాలు ప్రసాదించినందుకు గుర్తుగా విజయదశమిని జరుపుకుంటాం అన్నమాట. ఈ రాజరాజేశ్వరి దేవి భువన బ్రహ్మాండాలకు కూడా ఆరాధ్య దేవత అన్నమాట. మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. ఈ పరమేశ్వరుడి అంకం ఆశ్రయంగా ఇచ్చ జ్ఞాన క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి. యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. ఈ అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి తల్లి అధిష్టాన దేవత కదా.
ఈ అవతారంలో అమ్మ ఒక చేతిలో చెరుకుగడ, ఇంకో చేతిలో అభయహస్తతో భక్తుల అనుగ్రహం దర్శనం ఇస్తుందన్నమాట మనకు. అలా చేసి అలా అందుకనే మనం కంపల్సరీ దర్శనం చేసుకోవాలి ఈరోజు. ఈ చెరుకు రసం అనేది ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుందన్నమాట. దుష్టులను దురహంకారాలను శిక్షించుటకు అంకుశం, చెరుకు రసం మటుకు ఆత్మజ్ఞానం అన్నమాట. అందుకే చెరుకు రసం పెడతారు. ఇది దుష్టులనేమో శిక్షించడానికి అంకుశం అని, పాశం ధరించి అందుకని అంకుశం పాశం అన్నమాట దుష్టులను శిక్షించడానికి. ఆమె ప్రశాంతమైన చిరునవ్వు, చల్లని చూపు భక్తులకు అనుగ్రహిస్తాయన్నమాట. ఈ సమ్మోన్నత సమున్నతమైన దైవిక శక్తికి ఈమె ప్రతీకమాట. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధించే నేర్పు కలిగి ఉండటం, ఉన్నతమైన భావనల్ని వ్యాప్తి చేయడం రాజరాజేశ్వరి అవతారం నుంచి అందుకోవాల్సిన స్ఫూర్తి మాట మనకి. ఈ లలిత సహస్రనామాల్లోనూ అమ్మ కుంకుమార్చన ఇవన్నీ కూడా చేసుకుంటాం కదా. అట్లనే అమ్మ అంబారౌద్రిని భద్రకాళి బగల జ్వాలాముఖి వైష్ణవి అని, ఇంకా బ్రహ్మాని త్రిపురాంతరికి సురసత అని, దేదీప్య మానవోజ్వలాన్ని, చాముండాశ్రితరక్ష పోషజనని అని, దాక్షాయిని పల్లవి చిద్రూపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి శ్లోకం పఠించుకుంటే మంచిదన్నమాట. ఇలా అందరూ కూడా నవరాత్రులు జరుపుకుని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన శమి వృక్షం అంటే జమ్ము చెట్టు కదా, జమ్ము చెట్టు దగ్గర అపరాజితా దేవుని పూజించి ఈ క్రింద మనం చెప్తున్నాం షమి షమి ఫోటో పెడతాలే, ఈ ఫోటో పెడతా కానీ చెప్తున్నాను, పెడితే కుదిరితే పెడతాను. అంటే శమీ శమేతే పాపం శమీ శత్రు నివారణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఈ శ్లోకం చదివి చిట్టీల మీద ఆ కొమ్మలకు తగిలిస్తారన్నమాట. అక్కడ మేము ఎక్కడ చూసినా కంపల్సరీ రోజు ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటు ఈ శనిదోష నివారణ కూడా జరుగుతుందని చెప్తారన్నమాట. అలానే పాలపెట్టను కూడా చూస్తారు. అలా కొంతమంది ఆచారం కూడా ఉంది పాలపెట్టని, అందుకే పాలపెట్ట ఫోటోలు పెడతారు ఈరోజు అందరూ స్టేటస్లో. ఈ శ్లోకం కూడా చెప్పుకుంటాం. అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సూరారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, దన్నుబో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండి యమ్మ దుర్గమ్మ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ పటుత్వ సంపదలని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అని ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః అనుకుంటాము. ఈ విజయదశమి రోజున అపరాజితాదేవిని అట్లా అమ్మవారు అపరాజితాదేవిగా శమీ వృక్షం దగ్గర పూజించుకుని ఇంకా సమాప్తం చేసుకుంటామట పూజ సమాప్తం అని. ఈ ఇక దుర్గాదేవి ఉన్న అనేక నామాల్లో కూడా అపరాజిత ఒకటని చెప్పుకున్నాం కదా. అంటే అపరాజిత అంటే పరాజయం లేదని అర్థం అన్నమాట. అపరాజిత అంటే పరాజయం లేదని, లేదు విజయానికి ఆమె అధిదేవతని. ఇక్కడ పూర్వకాలంలో కూడా మహారాజులకు ఆమె ఆరాధ్య దైవం కదా. రాక్షసత్వమే దైవత్వం, చెడు మీద మంచి విజయం సాధించిన రోజు విజయదశమి అట. ఈ రోజుని ఏ ఏది ప్రారంభించినా విజయం తథ్యం అని పురాణాలు చెప్తారన్నమాట. ఇలాంటి విశిష్టమైన విజయదశమి నాడు అపరాజి అపరాజితాదేవిని ఆరాధిస్తే విజయం సంప్రాప్తిస్తుందన్నమాట.
యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తేస్మే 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 నమో నమః అని అపరాజితా స్తోత్రం పేర్కొంటుందన్నమాట. మనకి అన్ని జీవుల్లోనూ కూడా అపరాజితాదేవి శక్తి రూపంలో ఉంటుంది. అందరికీ మనం మనలోనే ఉంటుంది. ఈ జీవుల కర్మలను ఆమె గమనిస్తుందన్నమాట. సత్కర్మలు ఆచరించే వారిని కటాక్షిస్తుంది. అంటే మనం సర్వకామార్థ సాధనం అపరాజితా పూజనం అని చింతామణి గ్రంథకారుడు పేర్కొన్నాడు అనమాట. ఆమెను ఆరాధిస్తే కోరినవన్నీ సిద్ధిస్తాయని అపరాజితా స్తోత్రం కూడా ఉంటుంది అన్నమాట. ఎట్లా అంటే ఓ నమో దేవి మహాదేవి శివాయ సతం నమః అని, నమః ప్రకృత్యై భద్రాయే నీతాః ప్రణతాః స్మృతాం అని, రౌద్రాయే నమో నిత్యాయ గౌర్యే దాత్రే నమో నమః అని, జ్యోత్స్నాయే చేందు రూపిణ్యే సుఖాయే సతం నమః, కళ్యాణ్యే ప్రణతావృద్ధే సిద్ధే కూర్మో నమో నమః, నైరుత్యే భూభృతాం లక్ష్మీ శరాన్వయ తే నమో నమః, దుర్గాయే దుర్గపారాయే సారాయే సర్వకారణ్యే ఖ్యాతే తథైవ కృష్ణాయే ధూమ్రాయే సతం నమః, అతి సౌమ్యాతి రౌద్రాయ నతాస్తస్మై నమో నమః, నమో జగత్ప్రతిష్ఠాయ దేవ్యే కృతే నమో నమః, యా దేవీ సర్వభూతేషు విష్ణు విష్ణుమాయేతి శిప్తిత నమస్తేస్మి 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 నమో నమః. ఇది ఈ శ్లోకం చదువుకుంటే మంచిది మాట. ఇంకా ఉంటుంది, మీకు ఎక్కడికైనా దొరుకుతుంది. యా దేవి సర్వభూతేషు చైతన్యత్వభిధీయతే నమస్తేస్మి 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 నమో నమః. ఇట్లా లాస్ట్లో నమస్తేస్మి అంటే మీ పెద్దది అయిపోద్ది వీడియో అని చెప్పట్లేదు. అట్లా నమస్తేస్మి అని లాస్ట్లో అనేస్తాను. యా దేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత, యా యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత, ఇంద్రియాణామధిష్టాత్రిభూతానాం చాకలేషు యా భూతేషు సతతం తస్మై వ్యాప్యే దేవ్యే నమో నమః. చితురూపేణ యా కృత్స్న మేతద్ యాప్య వ్యాప్య స్థితా జగత్ నమస్తేస్మే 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 నమో నమః అని ఆ శ్లోకం ఫస్ట్ చదివిన తర్వాత నమస్తేస్మే అని చదువుతారన్నమాట. అది చదువుకుంటే మంచిది. ఈరోజు మీకు ఈ శ్లో ఈ శ్లోకం అన్ని చోట్ల ఉంటుంది. నేను అంత చెప్పడం ఎందుకని టైం మనకి ఎక్కువసేపు పెరిగిపోద్దని ఇట్లా చదువుకున్నాక అపరాజితాదేవిని శమీ పూజ చేసి చేసుకోవాలని శాస్త్రంలో చెప్తుంది. ఇట్లా పాపాలు నాశనం చేసే చెట్టు శమీ వృక్షం. శమీ వృక్షం అంటే పాపాలు నాశనం చేసే చెట్టు మాట. శమీ వృక్షం గురించి తెలుసుకోవాలి కదా మీరైనా. పాపాలు నాశనం చేసే చెట్టు శమీ వృక్షం అన్నమాట. ఈ దశమి రోజున శమీ వృక్షం జమ్మి పుట్టు జమ్మి జమ్మి చెట్టు దగ్గర, అదే శమీ వృక్షం అంటే తెలుసు కదా, జమ్మి చెట్టు, జమ్మి చెట్టు అది గుర్తుపెట్టుకోండి. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. ఇది జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి చెప్పు, మళ్ళీ చెప్తున్నాను. శమి శమియతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని శ్లోకం పఠించి ఆ చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయి అన్నమాట. చెట్టు ఉంటే ఎక్కడైనా తిరగండి, అమ్మవారి కృపాకటాక్షాలు లభించి శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తారన్నమాట. ఈ శమి వృక్షంలో అపరాజితాదేవి కొలువై ఉంటుందని విశ్వాసం అన్నమాట. శమి అంటే శమం శమింపచేసేదని అర్థం. శమి అంటే శమింపచేసేదని అర్థం అన్నమాట. ఈ పవిత్రమైన వృక్ష ప్రస్తావన పురాణాల్లో కూడా చాలా విస్తారంగా ఉంటుంది. ఈ క్షీరసాగర మథనంలో ఉద్భవించిన దేవతా వృక్షాల్లో శమీ వృక్షం ఒకటని, రావణాసురుని వధించడానికి ముందు అపరాజితాదేవిని శమీ వృక్షాన్ని రాముడు పూజించాడని పురాణ కథనన్నమాట. అలాగే పాండవులు అజ్ఞాతవాసాన్ని ప్రారంభించడానికి ముందు శమీ వృక్షంపై వారు ఆయుధాలని భద్రపరిచారని ఇది చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. భద్రపరిచారని, అజ్ఞాతవాసానంతరం వాటిని తిరిగి తీసుకున్నారని మహాభారతం చెప్తుంది కదా. అంటే శమి గర్భాదగ్ని మందతి అని పద వేద శ్లోకంలో ఉందన్నమాట. అంటే శమీ వృక్షాన్ని అగ్ని స్వరూపంగా భావిస్తారన్నమాట. యజ్ఞాల కోసం నిప్పు రాజేసేందుకు కూడా శమీదారునే ఉపయోగించేవారు అన్నమాట. అది వరకు కింద అలా అగ్నిని చెక్కలో ఇలా రాపిడి చేసి తీసుకొచ్చేవారు కదా అప్పుడు. ఆ దాంతోటే ఇంకా అగ్ని పుట్టేది అనమాట. శమీ వృక్షాన్ని అగ్ని స్వరూపంగా భావించి ఆ యజ్ఞాల కోసం నిప్పు రాజేసి ఆ శమీ దారువునే ఉపయోగించేవారు అనమాట. దారు అంటే చెట్టు చెట్టు అని కదా, దారు అంటే అట్లా చెట్టు, ఆ శమీ చెట్టునే కొమ్మనే ఉపయోగించేవారు అనమాట. సకల కార్యసిద్ధి కోసం అదే చెప్పుకున్నాం కదా, యజ్ఞాల్లో నిప్పు రాజేసేందుకు ఇవి ఉపయోగిస్తారని. అట్లనే ఈ అపరాజితాదేవి భక్తులను అభయిస్తుందని అనాదిగా ఉన్న నమ్మికమాట. ఇంకా అంటే సకల కార్యసిద్ధి కోసం సర్వత్రా విజయం, క్షేమాల కోసం కూడా ఈ జమ్మి చెట్టును పూజించడం వల్ల వేలాది ఏళ్లుగా కొనసాగుతున్న సంప్రదాయం అన్నమాట. ఈ శమీ వృక్షం ఎక్కడైనా దేవాలయాల్లో ఉంటది, కంపల్సరీ దర్శనం చేసుకోండి. అలాగే పాలపట్టు గురించి కూడా చెప్తారు కదా, చెప్పాను మళ్ళీ చెప్తున్నా. ఈ శమీ వృక్షంతో పాటు పాలపెట్ట కూడా దసరా పండుగల్లో ఎలా చాలా మంది ప్రాధాన్యం ఇస్తారన్నమాట. ముఖ్యంగా పాలపెట్టను భక్తి ప్రభక్తులతో పూజిస్తారు. మనకు ఎక్కడ కనిపిస్తున్నాయో కనిపించట్లేదు కదా. ఈ జానపదలో గాథల ప్రకారం కూడా పాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తి చేసి తిరిగి వస్తుండగా పాలపెట్ట కనిపించిందని, దాన్ని దర్శించిన నాటి నుంచి వారికి వరుసగా విజయాలు లభించాయని చెప్తారన్నమాట. అందుకే పాలపెట్టను దర్శనం చేస్తారన్నమాట. ఇంకా ఆనాటి నుంచి కూడా విజయదశమి రోజున పాలపెట్టను దర్శించడం శుభదాయకంగా భావిస్తారన్నమాట.
అట్లా అట్లా వరుసగా విజయాలు లభించాయి కాబట్టి పాండవులకు వచ్చినాయి కాబట్టి మనకు కూడా ఈ తద్వారా చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం చేకూరుతుందని విశ్వాసం స్థిరపడిందని చెప్తారన్నమాట. అట్లా అలాగే ఈ తెలంగాణలోనూ కర్ణాటక, బీహారు, ఒరిస్సా ఇటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ పాలపిట్ట అనేది పక్షే పాలపిట్టే మాట, రాష్ట్ర పక్షి మాట. ఈ తెలుగు ప్రాంతాల్లో, దేశంలో అనేక ఇతర ప్రాంతాల్లో సైతం కూడా పాలపిట్టను ఒక శుభసూచకంగా పక్షిగా భావిస్తారు. అందరూ కూడా ఈరోజు స్టేటస్లో తెగ పెడతారు పాలపిట్ట బొమ్మలు. మీరు గమనిస్తారో లేదో అందరూ అందరూ కూడా నవరాత్రి శుభ శుభాకాంక్షలు. ఇది దసరా విజయం, అందరికీ విజయాలు కలగాలని దసరాలో మనందరూ జ్ఞాన విజ్ఞానంతో అందరూ ఉన్నతంగా ఉండాలని విజయదశమి రోజున శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని పరమాత్మ అర్పణమస్తు అని ఎప్పుడు చేసుకోవాలి పూజ.
శ్రీ శ్రీ రాజరాజేశ్వరి తల్లి అనంత శక్తి స్వరూపిణి, త్రిపురత్రయంలో తృతీయ దేవతని మరియు శ్రీచక్రానికి అధిష్టాన దేవత అంటారన్నమాట. ఆమె మహావిద్యా దేవతలలో ఒకరైన త్రిపుర సుందరి యొక్క అవతారం అన్నమాట. మరియు ఆమెను ఆరాధించడం వల్ల భక్తులు దైవంతో ఐక్యతను సాధించగలరని నమ్మకం. ఆమెను ఆరాధించడానికి కుంకుమార్చనలు, సువాసిని పూజలు, శ్రీచక్రార్చనలు నిర్వహిస్తారు. ఈ రాజరాజేశ్వరి తల్లి అనంతమైన శక్తి కలిగిన దేవత అనుకున్నాం కదా. ఆమె శ్రీచక్రానికి అధిపతి అని, ఇది దైవిక శక్తికి ప్రతీకని, త్రిపురత్రయంలో కూడా మూడో దేవతగా ఆమెను పూజిస్తారని, ఆమె మహావిద్య దేవతలు ఒకరైన త్రిపుర సుందరి యొక్క అవతారంగా భావిస్తారని, ఇట్లా ఆమె ఆరాధన దైవంతో ఐక్యతను సాధించే ఒక మంచి పద్ధతిని శ్రీ విద్యా సాంప్రదాయం లోతుగా పాతుకుపోతుంది పాతుకుపోతుందని చెప్తారన్నమాట. ఇక్కడ ఈ ఆచారాలు, మంత్రాలు మరియు ధ్యానం ద్వారా భక్తులు తమ వ్యక్తిగత చైతన్యాన్ని రాజేశ్వరి రాజరాజేశ్వరి విశ్వచైతన్యంతో అంటే అమ్మవారితో చైతన్యంతో విలీనం చేయడానికి ప్రయత్నిస్తారన్నమాట. ఈ దీనివల్ల ఈ పది రోజులు చేయటం వల్ల ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవటానికి ఈ కుంకుమార్చనలు, ఈ ఈ సువాసిని పూజలని, శ్రీచక్రార్చన పూజలని, ఈ ఆరాధనలన్నీ చేసేదన్నమాట. వాహనాలప్పుడు కూడా వ్యవసాయానికి సంబంధించిన అన్నిటికీ కూడా ఈ పూజలు కూడా ఆమెను ప్రసన్నం చేసుకుంటారన్నమాట. ఇంకా శ్రీ రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామావళి చెప్పుకుందాం. ఓం భువనేశ్వర్యే నమః, ఓం రాజేశ్వర్యే నమః, ఓం రాజరాజేశ్వర్యే నమః, ఓం కామేశ్వర్యే నమః, ఓం బాలా త్రిపుర సుందర్యే నమః, ఓం సర్వేశ్వర్యే నమః, ఓం కళ్యాణ్యే నమః, ఓం సర్వసంక్షోభిన్యే నమః, ఓం సర్వలోకశరణ్యే నమః, ఓం సౌగంధిక పరిమళాయ నమః, ఓం మంత్రిణి నమః, ఓం మంత్రరూపిణే నమః, ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం సౌభాగ్యవత్యే నమః, ఓం పద్మావత్యే నమః, ఓం భగవత్యే నమః, ఓం శ్రీమత్యే నమః, ఓం సత్యవత్యే నమః, ఓం ప్రియకృత్యే నమః, ఓం మాయాయ నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం సర్వలోకమోహాధీశాయ నమః, ఓం కింకరీభూత గీర్వాణీ నమః. ఓం పరబ్రహ్మ స్వరూపిణీ నమః. ఓం పురాణాగమ రూపిణీ నమః. ఓం పంచ ప్రణవ రూపిణీ నమః. ఓం సర్వగ్రహ రూపిణీ నమః. ఓం రక్తగంధ కస్తూరి విలేప్య నమః. ఓం నాయకాయ నమః. ఓం శరణ్యాయ నమః. ఓం నిఖిల విద్యేశ్వరే నమః. ఓం జనేశ్వర్యే నమః. ఓం భూతేశ్వర్యే నమః. ఓం సర్వసాక్షిణే నమః. ఓం క్షేమకారిణే నమః. ఓం పుణ్యాయ నమః. ఓం సర్వరక్షిణే నమః. ఓం సకలధర్మిణే నమః. ఓం విశ్వకర్మిణే నమః. ఓం సురముని దేవనుతాయ నమః. ఓం సర్వలోకారాధ్యాయ నమః. ఓం పద్మాసనాసీనాయ నమః. ఓం యోగీశ్వర మనోధ్యేయాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం సర్వార్థ సాధనాధీశాయ నమః. ఓం పూర్వాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం కళాయ నమః. ఓం అనంగాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం త్రికలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పాదపద్మాయ నమః. ఓం జగత్కారిణ్యే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం విమలాయ నమః. ఓం మహాభూషాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం సుధాయ నమః. ఓం స్వాంగాయ నమః. ఓం పద్మరాగ కిరీటినే నమః. ఓం సర్వపాప వినాశినే నమః. ఓం సకల సంపత్ప్రదాయనే నమః. ఓం పద్మగంధినే నమః. ఓం సర్వవిఘ్న క్లేశ ధ్వంసినే నమః. ఓం హేమమాలినే నమః. ఓం విశ్వమూర్త్యే నమః. ఓం అగ్నికల్పాయ నమః. ఓం పుండరీకాక్షిణే నమః. ఓం మహాశక్త్యే నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం భూతేశ్వర్యే నమః. ఓం అదృశ్యాయ నమః. ఓం సుభీక్షణాయ నమః. ఓం సర్వధర్మిణే నమః. ఓం ప్రాణాయ నమః. ఓం శ్రేష్టాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం తత్వాయ నమః. ఓం సర్వజనన్యే నమః. ఓం సర్వలోకవాసిన్యే నమః. ఓం కైవల్యరేఖిణే నమః. ఓం భక్త పోషణ వినోదినే నమః. ఓం దారిద్ర్యనాశినే నమః. ఓం సర్వోపద్రవవారిణే నమః. ఓం సంహృదానంద హత్యే నమః. ఓం చతుర్దశాంత కోనస్థాయ నమః. ఓం సర్వాత్మాయ నమః. ఓం సత్యవక్త్రే నమః. ఓం న్యాయాయ నమః. ఓం ధనధాన్య విద్యే నమః. ఓం కాయకృత్యే నమః. ఓం అనంతజిత్యే నమః. ఓం అనంత గుణరూపిణే నమః. ఓం స్థిరేశ్వర్యే నమః. ఇది శ్రీ రాజరాజేశ్వర అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఇంక విజయదశమి రోజున దేవదానవులు పాలసముద్రమును మదించినప్పుడు అమృతం జనించిన శుభముహూర్తం దినం కూడా ఈ విజయదశమి రోజు అని తెలియజేయబడుతుందన్నమాట. ఈ శ్రవణ నక్షత్రంతో కలిసిన ఆశ్వయుజ దశమికి విజయ అనే సంకేతం ఉందన్నమాట. అందుకనే దీనికి విజయదశమి అని పేరు వచ్చిందన్నమాట. ఏ పనైనా సరే తిథి, వారము, తారాఫలము, గ్రహఫలము, ముహూర్తం మున్నగునవి మొదలగునవి విచారించకుండా విజయదశమి నాడు చేపట్టించో ఆ కార్యము విజయం తథ్యమట. అంటే ఏ పనైనా సరే ఆ రోజు ఎటువంటి ముహూర్తాలు చూసుకోకర్లేదని చెప్తున్నారు అనమాట. ఈ చతుర్వర్గ చింతామణి అనే ఉద్గ్రంథంలో ఆశ్వీజ శుక్ల దశమి నాడు నక్షత్రోదయ వేళనే విజయమని తెలిపి ఉందన్నమాట. ఈ పవిత్ర సమయంలో సకల వాంఛితార్థ సాధకమైన గురువాక్యము శమి పూజ చేసుకునే ఈ రోజు మరింత ముఖ్యమైనది. శమి వృక్షం అంటే జమ్మి చెట్టు కదా. ఈ అజ్ఞాతవాసమందున్న పాండవులు వారి వారి ఆయుధాలను వస్త్రములను శమి వృక్షంపై దాచి ఉంచారు కదా. అజ్ఞాతవాసం పూర్తవగానే ఆ వృక్షం రూపంలో పూజించి ఆ అమ్మ ఆ వృక్షాన్ని పూజించగా ప్రార్థించితే తిరిగి ఆయుధాలను వస్త్రమును పొంది శమీ వృక్ష రూపమున ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయం సాధించారన్నమాట. ఈ శ్రీరాముడు కూడా ఈ విజయదశమి రోజున ఈ అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించి విజయం పొందాడనమాట. ఈ విజయదశమి రోజున శమీ పూజ చేశాక పాలపెట్టను చూసే ఆచారం కూడా ఉంది కొన్ని చోట్ల. ఇలా అందరూ కూడా నవరాత్రులు జరుపుకుని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన అంటే సంధ్యాదీపం అప్పుడు విజయదశమి సమయాన్న అంటే శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు దగ్గర అపరాజ అపరాజితాదేవిని పూజించి ఈ క్రింద ఇచ్చిన శ్లోకం స్మరిస్తూ చెట్టుకు ప్రదక్షిణ చేస్తారు కదా. శమీ శమీయతే పాపం శమీ శత్రు నివారణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఆ శ్లోకం చెప్పుకుని ఆ చీటీలు ఆ దాని మీద గోత్రనామాలు చెప్తా రాసే మా పేర్లు మన పేర్లు రాసేసుకుని ఆ చెట్టు కొమ్మలు తగిలిస్తారు. అలా చెట్టు కొమ్మకి తగిలిస్తారు కదా. ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటు శని దోష నివారణ కూడా జరుగుతుందని చెప్తారన్నమాట. అందుకే ఆ చెట్టుకి మనం మన పేరు రాసేసి ఎవరి పేరు అయితే వాళ్ళ పేరు రాసేసి మన ఏ పిల్లల పేర్లు పిల్లలు కావాలంటే పిల్లలు కూడా మనం రాసేసి అందరి పేర్లు రాసి దాని మీద పెట్టి అలా కొమ్మలకు గుచ్చుతాం అన్నమాట. శమీ శమీయతే పాపమని.